ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త ఐదు వందల రూపాయల నోట్లపైన కీలక ప్రకటన కేంద్ర ప్రభుత్వం ఊహించని త్వరలో అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. వాట్సాప్ ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. భారతదేశంలో రెండు వేల రూపాయల నోట్లు రణ అంటే రద్దు అనంతరం కొత్తగా ఐదు వందల రూపాయలకు సంబంధించి నకిలీ నోట్లు చలామణి ఎక్కువగా పెరిగిందని చెప్పేసి కేంద్ర ఆర్థిక మంత్రి శాఖ ఆర్థిక వ్యవహారాల శాఖ విడుదల చేసిన డేటా ప్రకారం ప్రస్తుతం దేశంలో చలామణి ఉన్న అత్యంత నకిలీ కరెన్సీ ఐదు వందల రూపాయల నోటు అని చెప్పిందనమాట. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మహాత్మా గాంధీ సిరీస్ ఐదు వందల రూపాయలు నకిలీ నోట్లు దాదాపు ఒక లక్ష పదిహేడు వేల ఏడు వందల ఇరవై రెండుకు పెరిగిందని, గత సంవత్సరంలో గుర్తించిన సంఖ్యతో పోలిస్తే ఇది గణనీయంగా పెరుగుదల. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో తొంభై ఒక వెయ్యి ఇక నూట పది నకిలీ నోట్లు గుర్తించబడ్డాయి అనమాట. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఎనభై ఐదు వేల ఏడు వందల పదకొండు నకిలీ నోట్లు గుర్తించబడ్డాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఒక లక్ష పదిహేడు వేల ఏడు వందల ఇరవై రెండు నకిలీ నోట్లు గుర్తించబడ్డాయి అనమాట. చలామణి నుంచి ఉపసంహరించుకున్నటువంటి నకిలీ రెండు ఇక వేల రూపాయల నోట్ల సంఖ్య తగ్గిన తర్వాత నకిలీగా ఐదు వందల రూపాయల సంఖ్య పెరిగిందనమాట. వాటిని చలామణి నుంచి ఉపసంహరించుకున్నప్పుడు నకిలీ రెండు వందల రూ అంటే రెండు వేల రూపాయల నోట్లు ప్రసారణ గరిష్టంగా స్థాయికి చేరుకుందని చెప్పేసి సో ఈ డేటా ప్రకారం అయితే మనకు క్లియర్గా ఇవ్వడం అయితే జరిగిందనమాట. చిన్న డినామినేషన్ నోట్లో భిన్నమైన ధోరణి కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరంలో నకిలీ వంద నోట్ల సంఖ్య రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఒక లక్ష పదివేల ఏడు వందల ముప్పై ఆరు నుండి యాభై ఒక వెయ్యి అరవై తొమ్మిది తగ్గింది. అదే సమయంలో నకిలీగా రెండు వందల రూపాయల నోట్ల సంఖ్య కూడా ఇరవై నాలుగు వేల రెండు వందల నలభై ఐదు రూపాయల నుంచి ముప్పై రెండు వేల ఆరు వందల అరవై రూపాయలకి అయితే పెరిగిందనమాట. అదేవిధంగా ఇక మొత్తం మీద అయితే ఇప్పుడు కొత్తగా సిరీస్ అనేది ఐదు వందల రూపాయల నోట్లు నకిలీ కరెన్సీ చలామణి ఆధిపత్యం చెలాయిస్తుంది అనమాట. అయితే పాత మహాత్మా గాంధీ సిరీస్ ఐదు వందల రూపాయల నోట్లు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఐదు సార్లు మాత్రమే గుర్తించబడ్డాయి. అవి దాదాపు చలామణి నుండి అదృశ్యమైనమాట. నకిలీ నోట్లు చలామణి నియంత్రించడానికి భారత రిజర్వ్ బ్యాంకు ఆర్బీఐ సహకారంతో కరెన్సీ నోట్ల భద్రతా లక్షణాలు నిరంతరం సమీక్షిస్తున్నట్లు.